ఏమీ తెలియదు. లైఫ్ అనేది చాలా హ్యాపీగానే జరుగుతూ ఉండింది. మా వారు పోలీస్ ఆఫీసర్ కాబట్టి, అంటే ఆయన ఫస్ట్ ఎస్ఐగా సెలెక్ట్ అయ్యారు, ఆ స్టేట్ సెకండ్ ర్యాంక్ వచ్చారు. అందువల్ల అన్ని విధాలా హ్యాపీగానే ఉన్నాము. వెంటనే పిల్లలు లవ్ మ్యారేజ్ చేసుకున్నా కూడా భగవంతుడు చల్లగా చూసి అన్నీ మంచిగానే ఉన్నాయి. పిల్లలు ఇద్దరు చక్కగా చదువుకున్నారు, ఇద్దరు ఐఐటియన్స్ అయ్యారు, ఇద్దరు ఢిల్లీలో సివిల్స్ కోచింగ్ తీసుకున్నారు. మా వారు జాబ్లో ప్రమోషన్స్, సర్కిల్ ఇన్స్పెక్టర్ అయ్యారు, డిఎస్పీగా ఉన్నారు ప్రజెంట్. అన్ని విధాలా బాగున్నాము. ఒక్కసారిగా లైఫ్లో ఇంకా చెప్పేదానికి కూడా అవకాశం లేని విధంగా సమస్యలు వచ్చేసాయి. ఎందుకు వచ్చాయో అర్థం కావడం లేదు. నిద్ర లేస్తే ఇంటి దగ్గరికి ఒక పెద్ద క్యూ ఉంటారనమాట. పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తే సార్తో మాట్లాడడానికి అవకాశం ఉండదని ఇంటి దగ్గరికే వచ్చేస్తుంటారు తెల్లారేసరికి. సరే, వచ్చిన ప్రతి ఒక్కరిని ఏమ్మా మీకేం సమస్య, ఏమయ్యా మీకేం సమస్య, నీళ్లు తాగుతారా, కాఫీ తాగుతారా అని మాట సహాయం, మనిషి సహాయం, అవసరమైన డబ్బు సహాయం అన్నీ చేసేవాళ్ళు మావారు. అదేవిధంగా బంధువులు ఎవరొచ్చినా ఎవరికి ఏది అవసరమైనా చేసేవాళ్ళు. సరే, ఇంత గొప్ప అవకాశాన్ని భగవంతుడు మనకిచ్చాడు కదా, కాబట్టి ఎవరికి ఏది అవసరమైనా చేయాలి అని. మాకు రేషన్ కార్డు లేదు, మా పిల్లోడికి ఉద్యోగం లేదు, ఏ సమస్యతో ఇంటి దగ్గరకు వచ్చినా చేయగలిగిన సహాయం చేసేవాళ్ళము. ఏమండి వీళ్ళకి ఇది కావాలంట, ఏమండి మన పక్కింటి ఆమె అడిగింది ఇది కావాలంట అంటే నా ఉద్యోగంలో ఉండే టెన్షన్ నాకు సరిపోలేదని నీది ఏందబ్బా రామాయణాలు అనేది. సరే చెయ్యండి చెయ్యండి అంటే సరే ఓకే ఇదిగో అయ్యా ఈమెకేదో చూడండి, వీళ్ళకేదో చెయ్యండి అని నిద్ర లేచినప్పటి నుంచి నిద్రపోయే వరకు ఒకరికి హెల్ప్ చేసే దాంట్లోనే ఉండేవాళ్ళము. అదే ఆనందం. వాళ్ళు వచ్చి అమ్మ మాకు ఇంత మంచి జరిగింది అంటే సంతోషం, అబ్బా ఈరోజు పోనీ ఒక నలుగురికి మనం సహాయం చేయగలిగినాము అని. అది తప్ప ఇంక ఏదో చేసేయాలి ఏదో చేసేయాలి అని తపన లేదు. అదేవిధంగా పిల్లలిద్దరూ ఐఏఎస్లు అవ్వాలా, వాళ్ళ నాన్న ఏ విధంగా అందరికి హెల్ప్ చేస్తున్నారో మన పిల్లలు కూడా అదే విధంగా అందరికీ హెల్ప్ చేయాలి. ఈ ఆలోచన తప్ప మనం బాగా డబ్బులు సంపాదించేయాలి, మా ఆయన ఈరోజు ఏం డబ్బులు తెచ్చి లేదే అని నాకు లేదు మా ఆయనకి లేదు, అదిగో శాలరీ వచ్చింది నీకేది అవసరమో వాడుకో, అలా కరెక్ట్గా డిసిప్లైన్డ్గా ఉండే లైఫే మాది. అటువంటి లైఫ్లో అసలు ఇంకా ఎంత చెప్పలేమన్నమాట. అటువంటి సమస్యలు వచ్చేసాయి. ఇదేంటి ఇది మనకెందుకు సమస్యలు, మనం చాలా మంచి వాళ్ళం కదా, చాలా మంచి వాళ్ళం కదా అని తపన చూస్తే భయంకరమైన నాన్ వెజ్, రోజుకు మూడు పూట్ల, వారంలో ఏడు రోజులు మా ఇంట్లో నాన్ వెజ్. అది తప్పు అనేది మాకు తెలియలేదు. ఎవరు వచ్చినా రండి కూర్చోండి భోంచేయండి, అదిగో ఈరోజు గెస్ట్లు వస్తున్నారు ఇంకొక అరకిలో ఎక్కువ పంపించండి, ఈరోజు ఆడబిడ్డ వాళ్ళు వచ్చారు ఇంకొక కిలో ఎక్కువ పంపించండి అని చేసి చేసి అది మా ఇంటికి పెద్ద శాపమయ్యి ఆ విధంగా నేను ధ్యాన మార్గంలోకి వచ్చాను. గురువు గారు వచ్చి ఈ సత్యాన్ని చెప్పిన తర్వాత అయితే కొద్దిగా శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అని భగవంతుడు చెప్పాడు కాబట్టి ఇంకేదో ఉంది ఇంకేదో ఉంది అని వెతకడంలో ఇది నిజమైన తప్పు మీరు చేసింది, అందుకే మీకు ఈ పనిష్మెంట్ అని ఈ సత్యాన్ని అర్థం చేసుకొని ఎప్పుడైతే శాకాహారంలోకి మారి సాధన చేస్తూ వచ్చామో మళ్ళీ ఇప్పుడు మా ఇల్లు అద్భుతంగా తయారవుతా ఉంది, ఇంకా మంచిగా ఉంటుందని నాకు సంపూర్ణ విశ్వాసము. నా ధ్యాన ప్రయాణం మా లైఫ్లో ఇలా జరిగింది మా. కాబట్టి ధ్యాన మార్గంలోకి వచ్చిన ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమంటే ఎలా ధ్యానం చేయాలి అనేది ఫస్ట్ తెలుసుకోవాలి. ఊరికే కళ్ళు మూసుకొని కూర్చునేది ధ్యానం కాదు. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, శ్వాసని గమనించాలి. అది.